చేసి ఇక్కడ ఏం నొప్పైంది వీళ్ళకు? 55 జీవోలో సామాజిక రిజర్వేషన్లు ఉన్నాయి, తీసేసినాక ఇప్పుడు అప్పుడు కూడా అన్నారు ఎక్కడనైనా ఎస్సీ ఎస్టీ బీసీలలో తక్కువ అయితే ఇట్లా వేరే వాళ్ళని 1:50 తక్కువ అయితే తీసుకుంటా ఉన్నారు. మీరు రిజర్వేషన్ ఉన్నప్పుడే తీసుకుంటున్నావు, ఇది ఎక్కడి ధోరణి? ఇది చాలా శుద్ధ తప్పు. వాళ్ళు ఇక్కడ మీరు ఆలోచించాలి. అడగక ముందే నోటిఫికేషన్ రద్దు చేసి 62 పోస్టులకు నోటిఫికేషన్ 563కి ఇచ్చి కాంగ్రెస్ వాళ్ళ బంధువులకు వాళ్ళు అనుకున్న వాళ్ళకు అమ్ముకోవడానికి రీనోటిఫికేషన్ ఇచ్చిర్రు. ఇది స్పష్టం, దీన్ని గ్రహించండి దయచేసి. పోస్టులు అమ్ముకున్నారు, ఇది వయా కొంతమంది ద్వారా అమ్ముకున్నారు. ఎందుకు భట్టి విక్రమార్క 1:100 అని ఆ రోజు చెప్పినప్పుడు ఈ రోజు ఎందుకు చెప్పరు? ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఈ రోజు ఒక మాట. వాళ్ళు అమ్ముకున్నారు కాబట్టి సేల్ డీడ్ అయిపోతుంది. మహేందర్ రెడ్డి పోతే వాళ్ళు చేసుకున్న సేల్ డీడ్ అయిపోతుంది. కాబట్టి ఈ గ్రూప్ 1 క్రీమ్ పోస్టులన్నీ కాంగ్రెస్ పెద్దల బంధువులకు పిల్లలకు అమ్ముడు పోయినాయి. ఇది స్పష్టం. లేకుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొట్లాడిన వాళ్ళకు ఈ రోజు ఎందుకు కొట్లాడట్లేరు? అది గ్రహించండి. దాని తర్వాత గ్రూప్ 2 గ్రూప్ 3లో కూడా మంచి ఎలైట్ పోస్టులు ఉన్నాయి, అవి కూడా అమ్ముకున్నారు. వాళ్ళకి ఏంటంటే ఎన్నికలలో పెట్టుకున్న ఖర్చు రావాలని రేపు వాళ్ళు చెప్పిన వాళ్ళకు వాళ్ళు ఏ భూతందాలు చేసినా ఏది చేసినా ఆర్టీఓలతోటి ఎంఆర్ఓలతోటి పని చేయించుకోవాలని పోస్టులు అమ్ముకున్నారు కాబట్టి ఇంత మొండిగా ఉన్నారు. ఆ రోజు మన గురించి కొట్లాడిన వాళ్ళు ఈ రోజు ఎక్కడ పోయిర్రు? DSC పోస్ట్ పోన్ చేస్తే 1 మంత్ పోస్ట్ పోన్ చేస్తే ఏం గొప్ప అయింది? ఎమ్మటి ఇప్పుడు బుక్కులు ఇచ్చారా? మరి ఇప్పుడు టెక్స్ట్ బుక్లు ఇవ్వలే కదా, మరి ఇదెందుకు మాట్లాడట్లేరు? మనం కనుక ఇప్పుడు పోతే మాత్రం ఇది క్లోజ్ అయినట్టే. ఆలోచించండి. వర్షం పడ్డదనుకో సారాలను ఎత్తుకొని పోయి మనల్ని అటు అంటారు. వర్షం పడ్డ వర్షంలోనే ఉన్నా, తాడో పడే తెచ్చుకున్నా, వస్తే వచ్చింది పోతే పోయింది. 2 రోజులు పోరాడి తగ్గిద్దాం అంతే. అమ్ముకున్న పోరాడితే పోయేదేమి లేదు, సంఖ్యలు తప్ప.
కాదు, గవర్నమెంట్ రెస్పాండ్ కావాలి.
వానితో చెప్పిస్తున్నారు, వానితో చెప్పిస్తున్నారు. వాడు కూడా కావచ్చు, అది ప్రభుత్వ ధోరణి కాబట్టి అయినా కట్టాలి.
గవర్నమెంట్ రెస్పాండ్ కావాలి, వాడేందుకు రెస్పాండ్
వాడు సీఎం రావాలి, మంత్రులు రావాలని మనం అంటున్నాం.
ఇంపార్టెంట్ మనకు.
కూర్చోవాలి, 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 కూర్చోవాలా.
ఎమ్మెల్యే ఓకే కాదు కదా. నేను
మీ ఎంబడే నేను పోదామని వచ్చిన.
క్యాంపస్ లో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా.